మేషరాశి వారికి వామ్మో ఒక పెద్ద గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారండి. మీకు మూడు పెద్ద అదృష్టాలు కూడా కలిసి రాబోతున్నాయి. ఏది పట్టుకున్నా బంగారం అనేది కాబోతుంది. కానీ ఎస్ అనే స్త్రీ ద్వారా మాత్రం జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారనమాట. ఎన్నో చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరీ ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి మేషరాశి వారి ఈ వీడియో మీ కంట పడింది అంటే ఆ దైవ సంకల్పం అనేది మీ మీద ఉంది కాబట్టి ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి మేషరాశి వారు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూస్తేనే మీ జీవితంలో రాబోతున్న కష్టాల నుంచి కూడా ముందుగానే మీరు బయటపడవచ్చు. వచ్చే అదృష్టాలని వదులుకోకుండా చేజిక్కించుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మేషరాశి వారిది ఒక జలతత్వపు రాశి అన్నమాట. ఈ మేషరాశి వారి యొక్క ఐకాన్ గుర్తు అంటే ఆ యొక్క సింబల్ ఏదైతే ఉంటుందో దీన్ని బట్టి వీరి ఆలోచనలు ఏవైనా కానీ రెండు రకాలుగా ఉంటాయన్నమాట. మొదటిసారి ఆలోచించింది కరెక్ట్ కాదు, రెండోసారి ఆలోచించింది కరెక్ట్. ఇలా ఆలోచించే పద్ధతి కలిగిన వారు మేషరాశి వారు. మేషరాశి వారు చూడడానికి చాలా అమాయకంగా కనిపిస్తారు. వీరిది చాలా అంటే చాలా మంచి మనసండి. ఎవరికి కూడా నష్టం చేయాలని కానీ హాని తలపెట్టాలని కానీ కలలో కూడా అనుకోరు. అసలు అవి ఎలా చేయాలో కూడా ఒక రకంగా వీరికి తెలియదు. వీరిని చాలా ఈజీగా ఎదుటివారు మోసం చేసేస్తూ ఉంటారు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే వీరి యొక్క మనస్థితి అనేది ఏ విధంగా ఉంటుంది అంటే కనుక అందరూ బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి, అందరూ బాగుండాలి అని చెప్పి నేను ఆలోచిస్తున్నాను కదా, ఎదుటి వారితో నేను మంచిగా మాట్లాడుతున్నాను కదా, వారి యొక్క మంచిని నేను కోరుకుంటున్నాను కదా, వారికి నేను మంచి సలహాలని ఇస్తున్నాను కదా, అలాగే ఎదుటివారు కూడా నా మాటలు వింటున్నారు కాబట్టి నా బాధని వాళ్ళు అర్థం చేసుకుంటారేమో, వారు కూడా ఇచ్చే సలహాలు నాకు మంచి చేస్తాయేమో, వారి యొక్క సలహాలు పాటిద్దామని చెప్పి ఎక్కువగా ఎదుటివారి మాట ఫాలో అవ్వాలని చెప్పి చూస్తూ ఉంటారనమాట. అదే కొన్ని సందర్భాలలో వీరికి తిప్పికొట్టి మీరు ఎన్నో రకాలుగా నష్టపోయేలా చేస్తుందన్నమాట. కాబట్టి మేషరాశి వారు ముఖ్యంగా ఎదుటివారి యొక్క మాటలు అనేవి మీరు వినేటప్పుడు ఆ మాటలకి ఉన్న అర్థాన్ని పూర్తిగా గ్రహించండి. మీ దగ్గర తెలివితేటలు ఉన్నాయి, అందరికంటే కూడా మీరు చాలా మంచి వారు అవ్వడం వల్ల మీరు ఎక్కువగా ముఖ్యంగా అన్ని రాసుల వారితో పోల్చుకుంటే నిస్వార్థంగా మంచితనంగా ఉండేది ఈ యొక్క మేషరాశి వారు వాళ్ళేనండి.
మిగతా వాళ్ళందరూ కూడా మంచివారు కాదు అని చెప్పి నేను ఇక్కడ ఉద్దేశించి చెప్పడం లేదు. కానీ స్వార్థం లేకుండా, అంటే ఎటువంటి కల్మషం లేకుండా నిస్వార్థంగా ఎదుటివారి నుంచి ఏది ఆశించకుండా ఎదుటివారి మీద ప్రేమ చూపించడంలో కానీ, జాలి చూపించడంలో కానీ, ఎదుటివారి కోసం కష్టపడడంలో కానీ ఒక నిస్వార్థం అనేది చూపించడంలో మేషరాశి వారు ఎప్పుడూ కూడా మొదటి స్థానంలో ఉంటారనమాట. వీరికి చాలా ధైర్యం ఎక్కువ. హనుమంతుడికి ఉన్న శక్తి అనేది ఆ యొక్క దేవుడికి, హనుమంతుడికి తెలియదు అని చెప్పి మనకు పెద్దలైతే చెప్తూ ఉంటారు. మనం అది వింటూనే పెరిగాం. కానీ ఈ యొక్క మేషరాశి వారికి కూడా వారికి ఉన్న తెలివితేటలు, వారికి ఉన్న శక్తి సామర్థ్యాలు అనేవి వారికి తెలియవన్నమాట. ఎవరైనా చెప్తే కానీ వారికి పూర్తిగా అది అర్థం కాదు. అలా అని చెప్పి తెలివి లేని వారా అని అంటే, పిచ్చివారా అంటే నిజంగా మనం అలా అనుకోకూడదు. ఎందుకంటే వారి మంచితనం వల్లనే ఎన్నో రకాలుగా మోసపోయారనమాట. ఇప్పటి వరకు కూడాను ఒక భర్త వల్ల మోసపోయిన ఆడవారు దాదాపుగా 100కి 70% మంది ఉన్నారు. అదేవిధంగా పిల్లల వల్ల మోసపోయిన వారు చాలామంది ఉన్నారు. 100కి 60% మంది ఉన్నారు. ఇలా ముఖ్యంగా తోబుట్టుల వల్ల మోసపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే వీరందరూ కూడా రక్త సంబంధం, ఇంకా వచ్చేసి వివాహ బంధం, వీరు మోసం చేస్తారని చెప్పి వారు కలలో కూడా అనుకొని ఉండరు. కానీ వారి వల్ల మోసపోయి చాలా రకాలుగా దెబ్బతిని ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ, ఎన్ని బాధలు వచ్చినప్పటికీ కూడాను అన్నింటినీ తట్టుకొని, అంటే అన్ని స్ట్రగుల్స్ని కూడా తట్టుకొని ఒక రకమైన స్థితిలో, అంటే మానసికంగా కృంగిపోయిన, దెబ్బతిన్నా కూడా వారికంటూ ఒక స్టెబిలిటీ, అంటే ఒక నిలకడను ఏర్పరచుకొని ఈరోజు నలుగురికి కూడా ఒక మంచి మాటలు చెప్పే స్థాయిలో, ఒక మంచి స్టేజ్లో ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. దీని అంతటికీ కూడా కారణం వారు పడిన అనుభవాలే అనమాట. మేషరాశి వారి దగ్గరికి వచ్చి ఏదైనా కానీ కష్టాన్ని కానీ నష్టాన్ని కానీ, నాకు ఈ సమస్య వచ్చింది, నాకు ఈ బాధలు వచ్చాయని చెప్పి వారితో మనం పంచుకుంటే, వారు ఇచ్చే సలహాలు కనుక మనం పాటించి ఆ సలహాలని కనుక మనం ఫాలో అయ్యాము అంటే కనుక ఖచ్చితంగా చెప్తున్నాను, గుర్తుంచుకోండి, ఆ యొక్క సలహాలు విని బాగుపడతారే తప్ప ఎటువంటి నష్టాలు అనేవి ఎదుటి వారికి కలగవు అని గుర్తుంచుకోండి. కాబట్టి ఇంత మంచిని కోరుకునేవారు కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి భగవంతుడి యొక్క అనుగ్రహం, ముఖ్యంగా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం, కరుణ కటాక్షాలు అనేవి పుష్కలంగా ఉంటాయన్నమాట. వారికి బ్రతికున్నంతకాలం కూడా తిండికి కానీ గుడ్డకి కానీ డబ్బుకు కానీ ఏ లోటు కూడా లేకుండా అలా గడిచిపోతూనే ఉంటుంది. దానికి కారణం కూడా వారికి ఉన్న మంచి మనస్సు. కర్మఫలాలు అనేవి ఏ విధంగా వస్తాయి అంటే కనుక, ఎదుటి వారికి మనం ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టి, వాడికి అన్నం పెడుతూ మనం మనసులో అనుకుంటాం, వీడికి ఈరోజు నేను ఆకలి తీరుస్తున్నాను కదా, నేను మంచి పని చేస్తున్నాను, దానివల్ల నాకు పుణ్యం వస్తుంది అని చెప్పి అనుకుంటామంటే ఆ పుణ్యాన్ని ఆశిస్తున్నాం మనం. అతనికి అన్నం పెట్టి మనం అటువంటి ఆ అన్నదానం అనేది ఎటువంటి పుణ్యాన్ని మనకివ్వదు. ఎందుకంటే ఇక్కడ అన్నదానం చేయడం పుణ్యకార్యం కాదు అని నేను చెప్పట్లేదు. దాని నుంచి మనం ఆశిస్తున్నాం చూసారా, ఆ ఆశించడం అనేది తప్పు అని చెప్పి ఇక్కడ నేను చెప్తున్నా. ఎందుకంటే ఏది కూడా మనం ఆశించకూడదు. ఒకరికి మంచి చేస్తే మంచి చేయాలి, అంతేకాని దానివల్ల మళ్ళీ మనకి ప్రతిఫలం వస్తుంది, దానివల్ల మళ్ళీ మనకి ఆ భగవంతుడు మంచి చేస్తాడు అని చెప్పి అలా అనుకోకూడదు. ఆ భగవంతుడికి తెలుసు. ఆ భగవంతుడు పుట్టించిన మనిషికి మనకే ఇన్ని తెలివితేటలుంటే మనల్ని అందరినీ కూడా పుట్టించి సృష్టిని ఒక్క కంటితో నడిపిస్తున్న ఆ భగవంతుడికి ఎన్ని తెలివితేటలు ఉండాలి ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి మంచి కర్మలే చేయాలి. ఆ కర్మల నుంచి మనం ప్రతిఫలాన్ని ఆశించకూడదు. ఆ కర్మ మనకి ఏ టైంలో ఏ విధంగా మంచి చేస్తుందో, ఏ విధంగా మంచి చేయాలో భగవంతుడికి బాగా తెలుసు. అటువంటి మంచి కర్మల రూపంలో ఈరోజు మేషరాశి వారు చాలా ఆనందాన్ని అనుభవించబోతున్నారు. ఎన్నో బాధలు పడ్డారు, ఎన్నో కష్టాలు అనుభవించారు. ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ముఖ్యంగా వివాహ బంధంలో వీరికి ఎన్నో కష్ట నష్టాలు, దుఃఖాలు, కన్నీరు, వీరికి ముఖ్యంగా మనస్ఫూర్తిగా సంతోషం అనేది ఉండదు, ఆనందం అనేది ఉండదు. ఎటు చూసినా కూడా కష్టం, కష్టం, కష్టమే కనిపిస్తున్న రోజుల నుంచి వీరికి ఆనందాలు వచ్చే రోజులైతే రాబోతున్నాయి. వీరు అసలు సత్యాలని ఇప్పుడే తెలుసుకుంటున్నారు. ఎవరు మంచి, ఎవరు చెడు, ఎవరికి మంచి చేయాలి, ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎవరిని అంటే ఎక్కువగా పూసుకోవడాలు, రాసుకోవడాలు, మనవారే కదా, నా బిడ్డలే కదా, నా భర్త కదా, నా భార్య కదా, ఇటువంటివన్నీ కూడా బ్రెయిన్ వాష్ లాగా పనిచేసే రోజులు వచ్చాయి. వీటన్నిటి నుంచి మెలకువలు అనేవి తెలుసుకుంటారనమాట. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారికి ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే రాబోతుందనమాట. ఆ గుడ్ న్యూస్ కూడా మీరు ఈ అక్టోబర్ నెలలో, అంటే వచ్చే అక్టోబర్ నెలలోనే వింటారు. అది మీ యొక్క చెవులకి ఒక పండుగలాగా అనమాట. ముఖ్యంగా మీరు ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్న శుభవార్త ఇది. మీ యొక్క ప్రాపర్టీ ఏదైతే ఉందో, అంటే గత కొంతకాలం నుంచి అసలు అది అమ్ముడు పోతుందో లేదో తెలియక, దాని సరైన ధర వస్తుందో లేదో తెలియక, దాన్ని ఎవరైనా కొంటారో లేదో తెలియక ఒక ప్రాపర్టీ, అది ఏదైనా కావచ్చు, ఒక ఇళ్ళ స్థలం కానీ, ఒక ఫ్లాట్ కానీ, లేదంటే ఒక పొలం కానీ, లేదంటే మరి ఏ ఇతర ప్రాపర్టీ అయినా కానివ్వండి, ఆ ప్రాపర్టీ అనేది ఒక మంచి ధరతోటి మీకు అమ్ముడు కాబోతుంది. ఇది మీరు కలలో కూడా ఊహించరు. దీనివల్ల మీరు నిజంగా మీ చెవులకి ఇంపుగా మీ చేతి నిండా లక్ష్మీదేవి వచ్చి కూర్చోబోతుందన్నమాట.
ఇది మీకు ఒక పెద్ద గుడ్ న్యూస్ లాగా వస్తుంది. మీ యొక్క శక్తిని మీరు గ్రహించండి. చిన్న చేప, ఆ చేపకి ఎంత మెదడు ఉంటుంది, దాని యొక్క రెక్కలు ఎంత, అది ఎదురు ఈదగలిగే శక్తి మనిషికి కూడా లేదు, కానీ చేపకు ఉంటుందన్నమాట. అంతటి ధైర్యశాలి, అంతటి తెలివితేటలు ఉన్నది ఆ యొక్క చేప అనేది. ఆ యొక్క ఎంత పవర్గా వస్తుందండి. వాటర్ అనేది సముద్రం యొక్క అలలు అనేవి ఎంత స్పీడ్గా వస్తాయి. అటువంటి నడి సముద్రంలో కూడా ఆ అలలకి ఎదురు ఈదుతాయి అన్నమాట చేపలు అనేవి. కాబట్టి అంతటి తెలివితేటలు అనేవి మేషరాశి వారికి ఉన్నాయి. కాబట్టి మేషరాశి వారు ఇప్పటికైనా కానీ ఆ వచ్చిన సొమ్ముని మీకోసం ఎలా వాడుకోవాలి, మీ యొక్క కష్టాలు తీర్చుకోవడం కోసం ఏ విధంగా వాడుకోవాలి, మీ యొక్క సంతోషాలు తీర్చుకోవడం కోసం ఏ విధంగా వాడుకోవాలి, ఇటువంటివన్నీ కూడా గ్రహించి అడుగు ముందుకు వేయండి. అప్పుడే మీ యొక్క ఆ తెలివితేటలకు అసలైన పెద్దపీట వేసిన వాళ్ళు అవుతారనమాట. ఇక ముఖ్యంగా మీకు కలిసొచ్చే మూడు అదృష్టాలు ఏంటి అంటే, అందులో మొదటి అదృష్టం గుడ్ న్యూస్ రూపంలో మీకు ఇప్పుడే చెప్పేశాను. ఇది నిజంగా మీకు చాలా చాలా గుడ్ న్యూస్ అనమాట. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక, అక్టోబర్ నెల నుంచి మీకు ధనానికి ఎటువంటి దిగులు కూడా ఉండదు. మానసికమైన అలజడులు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. ఈ రెండు గుడ్ న్యూస్లు అనమాట. రెండోది ఏంటి అంటే కనుక, ధనానికి మీకు ఎటువంటి దిగులు ఉండదు. మీరు ఏదైనా కొనుక్కోవాలి అన్నా, ఏదన్నా మీకు హెల్త్ బాగోలేక మీరు చూయించుకోవాలి హాస్పిటల్లో అన్నా, మీరు చిన్న చిన్న కోరికలు సరదాలు తీర్చుకోవాలన్నా కూడా మీకు ధనానికి ఎటువంటి దిగులు అనేది ఉండదన్నమాట. ఇక ముఖ్యంగా మీకు మానసిక అశాంతి, మానసికమైన అలజడులు ఎన్నో ఇప్పటి వరకు చాలా రకాలుగా ఫేస్ చేశారు. గతంలో మీకు పడుకుంటే నిద్ర కూడా సరిగ్గా పట్టేది కాదు. ఎన్నో నిద్రలేని రాత్రులను సైతం గడిపారు. ఇప్పుడు అసలు జీవితం అంటే ఏంటి, ఎవరు ఎటువంటి వారు అన్నీ కూడా మీరు గ్రహించారు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారికి మానసికమైన ప్రశాంతత కలగబోతోంది. ఈ యొక్క మానసిక ప్రశాంతత అనేది ఎంత హాయినిస్తుందంటే, ఎంత కమ్మదనాన్ని ఇస్తుందంటే కూర్చున్నా కూడా హాయిగా నిద్రపోతారనమాట. కొంతమంది పడుకుంటేనే వాళ్ళ కర్మలు వారిని నిద్రపోనివ్వవు, వారు చేసిన పాపాలు వారిని నిద్రపోనివ్వవు. ఎంత డబ్బున్నా, ఎన్ని ఆస్తులున్నా, ఎన్ని అంతస్తులున్నా, మంచి మెత్తటి పరుపుల మీద పడుకున్నా వారికి నిద్ర అనేది రాదనమాట. కారణం, మానసికంగా ఎన్నో ఆలోచనలు అనేవి వారి మైండ్లో రన్ అవుతూ ఉంటాయి, వారికి నిద్ర పట్టకుండా చేస్తూ ఉంటాయి అన్నమాట. అటువంటి మానసికమైన అలజడులను సైతం పూర్తిగా వీరికి ఈ యొక్క అక్టోబర్ మాసం నుంచి దూరం కాబోతున్నాయి. మానసికంగా ప్రశాంతంగా ఉంటారనమాట. ఏదో చక్కగా ఒక ముద్ద తిన్నామా, హాయిగా నిద్రపోయామా, మనశ్శాంతిగా ఉన్నామా అన్నట్లుగా మంచి పనులు చేసుకుంటూ ఆనందంగా ఉంటారు. మీరు చేసుకున్నటువంటి మంచి అనేది వీరికి ఇప్పుడు భగవంతుడు ఈ యొక్క అదృష్టాల రూపంలో కలిసి వచ్చేలా చేయబోతున్నారనమాట. కాబట్టి మేషరాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతుందనమాట. కాబట్టి ఈ యొక్క ఎస్ అనే స్త్రీ ద్వారా మాత్రం మీకు జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారనమాట. ఎస్ అక్షరంతో ఉన్న వ్యక్తి మీ యొక్క రక్త సంబంధం కాదు. మీ యొక్క రక్త సంబంధం ఏ మాత్రం కూడా కాదు, గుర్తుంచుకోండి. కానీ మీ బంధువులలో ఒకరు ఈ ఎస్ అనే అక్షరం ఉన్నవారు, ఈ ఎస్ అనే అక్షరం ఉన్న స్త్రీ అనమాట. ఈ స్త్రీ ఏంటి అంటే కనుక మీ ఇంటి మీదే కన్నుంటుంది. వీరికి మీరేం చేస్తున్నారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం తెచ్చుకుంటున్నారు, ఏం తింటున్నారు, ఎవరు వస్తున్నారు ఇంటికి, ఎవరు ఏమేం తీసుకొస్తున్నారు, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, అసలు మీరు ఏం కొనుక్కుంటున్నారు, పడుకున్నారా, లేచారా, కూర్చున్నారా, నుంచున్నారా, అన్నీ వారికి కావాలన్నమాట. అలా పూర్తి దృష్టి అనేది మీ ఇంటి మీద వేసి ఒక డేగలాగా మీ మీద కన్నేసి ఉంచారనమాట. వీరి ద్వారా మీకు నరఘోష అనేది చాలా పెరిగిపోతుంది. ఈ యొక్క నరఘోష వల్ల మీరు కొంచెం డిస్టర్బ్ అవుతూ ఉన్నారు. ఇంటి పరంగా కూడా కొంచెం అశాంతత, ఇంట్లో ఉన్న వారితో కొన్ని చిన్న చిన్న గొడవలు అనేవి ఏర్పడడం, చిలికి చిలికి గాలి వాన అయినట్లుగా ఆ చిన్న గొడవలు సైతం పెద్ద గొడవలుగా మారిపోతూ ఉండడం, ఎప్పుడు కూడా వారి గురించి ఒక రకమైన కంగారు, భయం అనేది ఉండడం. ఆ ఎస్ అనే అక్షరం అనే స్త్రీ ద్వారా ఆ స్త్రీ మిమ్మల్ని ఎలా అవమానించాలి, ఎక్కడ అవమానించాలి, ఎదురెదురుగా మిమ్మల్ని అవమానించాలి అని చెప్పి 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారనమాట. వారికి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎప్పుడు కూడా వారితో స్నేహం మీకు పనికిరాదు. వారిని దూరం పెట్టేసేయండి. వారు ఎప్పుడూ కూడా మీకు మంచి అనే మాటలు చెప్తూ మీకు చెడు చేస్తూనే ఉంటారనమాట. మిమ్మల్ని నలుగురిలో అవమానిస్తూనే ఉంటారు. ఎన్నో అవమానాలు కూడా గతంలో చేశారు, భవిష్యత్తులో కూడా చేయబోతున్నారు. కాబట్టి వారి వల్ల మీకు ఎటువంటి ప్రయోజనం లేదు, ఎటువంటి మంచి జరగదు. ఆ స్త్రీ ఎవరో ఇప్పటికే మీకు తెలిసే ఉంటుంది. వారిని ఇప్పటికైనా ఎటువంటి మొహమాటం అనేది లేకుండా ఏం జరిగితే అది జరుగుతుంది అని మీరు ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేసి వారిని దూరంగా పెట్టే ప్రయత్నం కనుక మీరు చేసినట్లయితే మీకు జరగబోయే కొన్ని అవమానాల నుంచి, కొన్ని నష్టాల నుంచి, కష్టాల నుంచి మీరు పూర్తిగా బయటపడవచ్చు. కాబట్టి ఎస్ అనే స్త్రీ ద్వారా మాత్రం మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. వారు మీకు వచ్చే అదృష్టాలను కూడా దూరం చేస్తారు. మీ కుటుంబంలో కలహాలకి కారణమవుతారు. మీ మీద మీ కుటుంబ సభ్యులకి, మీ కుటుంబ సభ్యులకేమో మీ మీద ఇలా అటు ఇటు మాటలు, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పేసి ఒకరి మధ్య ఒకరికి చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి వారికి మాత్రం మీరు దూరంగా ఉంటేనే మంచిది. ఇక ఈ యొక్క నరఘోష వల్ల మీకు చాలా చాలా ఎఫెక్ట్ అనేది పడుతుంది మీ ఇంటి మీద. కాబట్టి నరఘోషని ఎప్పటికప్పుడు తొలగించుకుంటూ ఉండండి. కుదిరితే నెలలో 1-2 సార్లు అయినా కానీ ఇంట్లో ఉన్న ప్రతి వారు కూడా ఎర్ర నీళ్లతోటి దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. ముఖ్యంగా మేషరాశి వారు ఖచ్చితంగా ఎర్ర నీళ్ళు తిప్పి వేసుకుంటూ ఉండండి. ప్రతి రాత్రి పడుకునే ముందు రాళ్ల ఉప్పు ఉంటుంది కదా, కళ్ళు ఉప్పు అంటారు, ఆ కళ్ళు ఉప్పుతోటి దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నుదుటిన కుంకుమ పెట్టుకొని వెళ్ళండి, లేదా సింధూరాన్ని ధరించండి. దీనివల్ల మీకు చాలా వరకు దోషాలు అనేవి తొలగిపోతాయి.
ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఈ యొక్క దీపారాధన చేసుకోవడం వల్ల ఏ నరఘోష ఇంట్లో అడుగు పెట్టకుండా ఉంటుంది. ఇంట్లో ఒక రకమైన పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుందన్నమాట. కుదిరినప్పుడల్లా కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. మీకు కుదిరినప్పుడల్లా రావి చెట్టు కింద ఆవు నేతితో దీపారాధన చేసే ప్రయత్నం అయితే చేయండి. మీకు వచ్చే ధనంలో, మీకు ఉన్న ధనంలో ఒక పావలా వంతైనా కానీ మీరు దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. గోమాతకు పూజ చేసుకోవడం వల్ల మీ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులలో మంచి మార్పులు చోటు చేసుకొని మీకు అదృష్టాన్ని తీసుకొచ్చి పెడతాయన్నమాట. ఇలా ఈ విధంగా చేసుకుంటూ పోతే మీకు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. దేని గురించి టెన్షన్ అవ్వద్దు, దేని గురించి ఒత్తిడికి గురవ్వద్దు. ఈ అక్టోబర్ నెల విషయానికి వస్తే కూడా మీకు వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా చిన్న పెద్ద బిజినెస్ చేసుకునే వారికి, ఏ రంగంలో ఉన్న వారికైనా కూడా బాగా కలుసుబాటుతనంగా ఉంటుంది. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. లవర్స్ పరంగా చాలా బాగుంటుంది. చాలా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఏ పని చేసినా కూడా, ఏ పని చేయాలి అనుకున్నా కూడా వెనకడుగు వేయకుండా పనిలో ముందడుగు అయితే వేస్తారు. అంతా కలిసి వస్తుంది. ఈ నెల రోజులు ఎటువంటి ప్రయాణాలు తగిలే అవకాశం అయితే మీకు లేదనమాట. హ్యాపీగా గడిచిపోతుంది. 3 రోజులు ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి సమస్యలు ఉండవు. ఆరోగ్యం కూడా చక్కగా అనుకూలిస్తుంది. టైంకి తినండి, టైంకి పడుకోండి. ముఖ్యంగా మేషరాశి వారికి చక్కగా బెడ్కి సంబంధించి అంటే నిద్రపోవడం అనేది నిజంగా ఈ యొక్క అక్టోబర్ మాసం అంతా కూడా ఒక వరంలా పనిచేస్తుందన్నమాట. దీనివల్ల ఎన్నో రకాలైన మానసిక ఒత్తిడులు అనేవి తగ్గుతాయి, ఆరోగ్యంగా ఉంటారు. కొన్ని చిన్న చిన్న మోకాళ్ళ నొప్పులతోటి వీటితోటి సఫర్ అవుతూ ఉంటారు. అవి కూడా మీరు మంచిగా డైట్ తీసుకోవడం వల్ల తొలగిపోతాయన్నమాట. నచ్చింది అనిపిస్తే వీడియో ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ ఇచ్చిన వెంటనే ఇప్పుడు మనకి కొత్త ఆప్షన్ అనేది హైప్ అనేది వస్తుందండి. హైప్ ఇచ్చి పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియోకి మరికొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దీనివల్ల మరికొంతమంది మేషరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. కాబట్టి లైక్ ఇచ్చిన వెంటనే హైప్ ఇవ్వండి. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.